హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య ఏఐ వీడియోలు, ఏఐ పిక్స్ చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. కొన్నేమో ఫొటోస్ మాట్లాడినట్లు, ఇంకా కొన్నేమో చిన్నప్పటికి హగ్ చేసుకున్నట్లు, అట్లా కొన్ని బాగా ఫేమస్ అవుతున్నాయి కదా. అందుకే నేను కూడా అనుపమ గారి పిక్స్ తోటి నా ఫేస్ రీప్లేస్గా ట్రై చేసినాను అనమాట. నాకెందుకో చాలా బాగా సెట్ అయినాయి అనిపించింది. మీరు కూడా ట్రై చేసే ఉంటారు నాకు తెలిసి, బాగా ఈ మధ్య బాగా ట్రెండ్ అయినాయి కాబట్టి. అలాగే నేనైతే ఇవి ట్రై చేసి టూ త్రీ మంత్స్ దాకా అవుతుంది. అప్పట్లో రాముడి ఫోటోలు అట్లా బాగా ట్రెండ్ చేసిండ్రు కదా, ఆ టైంలో నేను ఇట్లా అనుపమ గారి ఫోటోలతో అయితే ట్రై చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా దీనికి వాయిస్ ఓవర్ కాకుండా మ్యూజిక్ పెడితే సూపర్గా అనిపించింది అనమాట. కానీ అదే మ్యూజిక్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే యూట్యూబ్ వీడియోనే బ్లాక్ చేసేస్తుంది. అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe.